V V W news channel కి స్వాగతం. నా పేరు మాధురి.
నేల, నీరు, ప్రకృతిని నాశనం చేసే గూగుల్ డేటా సెంటర్కు ప్రశాంతమైన విశాఖను అప్పనంగా దారాదత్తం చేయడానికి ఈ ప్రాంతం నీ అడ్డానా చంద్రబాబు అంటూ మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ దక్షిణ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ ధ్వజమెత్తారు. ప్రజలు నమ్మి మీకు ఓటు వేశారని, కేవలం ఐదేళ్ల పాలనకు మాత్రమే మీకు ఇచ్చారని గుర్తుంచుకోవాలన్నారు. ఆశీలమెట్ట కార్యాలయంలో దక్షిణ వైసీపీ శ్రేణులతో వాసుపల్లి గణేష్ కుమార్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు, నారా లోకేష్ తీరుపై మండిపడ్డారు. ప్రజలను మోసం చేసి ప్రశాంతమైన విశాఖ నగర వనరులను నాశనం చేస్తే చూస్తూ ఊరుకోమన్నారు. ఈ డేటా సెంటర్ ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలను సృష్టిస్తుందని లోకేష్ చెప్పడం పచ్చి అబద్ధమని, దీనిపై శ్వేతపత్రం విడుదల చేయగలరా అని వాసుపల్లి ప్రశ్నించారు. ఎటువంటి ఉద్యోగ కల్పన చేయలేని డేటా సెంటర్కి ఇరవై రెండు వేల కోట్లు సబ్సిడీలను ఇవ్వడం హాస్యాస్పదమన్నారు. పర్యావరణాన్ని పూర్తిగా నాశనం చేసే ఈ సంస్థ వద్దని నిపుణులు మీకు సూచించలేదా చంద్రబాబు అంటూ వాసుపల్లి సూటిగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కొండ రాజీవ్ గాంధీ, జిల్లా బీసీ విభాగం అధ్యక్షుడు సనపల రవీంద్ర భరత్, దక్షిణ వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక అమ్మాయిని ఇస్తానంటే ఎవడైనా ఎత్తుకెళ్ళిపోతాడు ఈరోజు. అదే అమ్మాయిని పెళ్లి చేసుకోంటే మాత్రం ఇరువు ఇరువు ఇరువులు కూర్చొని ఒప్పందాలు చేసుకొని కట్నం ఎంత, ఇదంతా అదంతా మాట్లాడుకొని చేసుకుంటారు. ఎంత చిన్న కుటుంబమైనా పెద్ద కుటుంబమైనా ఇదంతా ఎంత మా ఆదాని కుటుంబంలోనైనా సరే ఎవరైనా సరే ఇది జరుగుతుంది, అంతే కదా. నువ్వు అపనంగా ఇచ్చేస్తానంటే ఎవడైనా తీసుకెళ్ళిపోతున్నాడు ల్యాండ్ని. ఏమండి ఇదేమైనా సరే విశాఖపట్నం నీ అడ్డా, నువ్వు ఐదు సంవత్సరాల పరిపాలనకు ఇచ్చారు అంతేనే. రిసోర్సెస్ని కాపాడవలసిన బాధ్యత గవర్నమెంట్తో ఉంటుందన్నమాట. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీసా ఈ యొక్క గూగుల్కి? సుందర్ పిచ్చయ్యని చెప్పమని చెప్పండి, నాకు అర్థం కాలేదు. పిచ్చోడా వాడి, నిజంగా పిచ్చోడా? లేదనుకుంటే గూగుల్ ఏమైనా అడుగు తింటుందా? అడుగు తింటుందా? నేను అడుగుతా ఉన్నాను. They're affordable, they can purchase land. Okay, you can give, I'm telling you Lokesh, you can give, you can give full free of cost. Twenty two thousand crores of subsidies ఇచ్చే పర్లేదు, but provided employment has to be generated. దాని శ్వేతపత్రం రిలీజ్ చేయి. But we don't believe in you Lokesh and Chandrababu Naidu. We believe in Sundar Pichai statement. చేయమని చెప్పండి, స్టేట్మెంట్ చేయమని చెప్పండి. This many jobs I'm going to generate in Visakhapatnam by bringing this one gigawatt ఏఐ డేటా సెంటర్ అని చెప్పేసి, ఏఐ డేటా సెంటర్ ఏమో అది ఎంత నీళ్ళు మన సోర్సెస్ వాడుతుంది, ఐదు టీఎంసీ వాటర్ అంటే టీఎం ఫైవ్ టీఎంసీ అంటే థౌజండ్ మెట్రిక్ క్యూబిక్ ఫీట్ అంటే one thousand metric cubic feet అంటే ఎంత తెలుసా అండి? ఇటువైపు వన్ థౌజండ్ ఫీటు, ఇటువైపు వన్ థౌజండ్ ఫీటు, ఇలాగ వన్ థౌజండ్ ఫీట్లు, కింద డెప్త్ వన్ థౌజండ్ ఫీటు. అంత వాటర్ ఐదు ఐదింతలు తాగేస్తుంది అది. ఇరవై పర్సెంట్ వేస్ట్ వాటర్ వదులుతుంది. అది ఎక్కడ పంపిస్తావు నువ్వు ఆ వేస్ట్ వాటర్? మళ్ళీ సముద్రంలో వదిలేస్తావు నువ్వు. సో ఇవన్నీ అర్థం చేసుకోవాలన్నమాట. ఈరోజు ఈ గజల్స్, ఎనర్జెటిక్ ఎనర్జీ గజల్స్ అన్నింటినీ కూడా వెస్ట్రన్ కంట్రీస్ అన్ని కూడా తరిమేస్తున్నాయి. మాకొద్దు ఇవన్నీ కూడా ఈ డేటాస్ అన్ని, ఎందుకంటే noise pollution, air pollution twenty four seven. ఈరోజు ఒక ఏసీ పెట్టుకుంటేనే మన కార్బన్ డైఆక్సైడ్ ఎంత వస్తుందండి? మన ఏసీ మనం పీల్చామంటే అదొకలాగా అయిపోద్ది ఒక ఏసీకే. అలాంటివి కొన్ని లక్షల టన్నుల ఏసీలు పనిచేస్తుంటాయి అన్నమాట నిరంతరం కూడా చల్లదనంకి, వాటర్ కూలింగ్కి. ఎంత ఎమినేట్ చేస్తుందండి ఈ వన్ గిగా what అంటే థౌజండ్ మెగావాట్స్ కెపాసిటీ ఇది. యాభై కోట్ల కేజీల కార్బన్ జాబ్స్ జనరేట్ చేయి, we will hand over you. Y S R C P is always with the growth of this country, city main. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఈ his policies and programmes ఈ రాష్ట్రాన్ని, ఈ విశాఖపట్నం, he wants promote the Visakhapatnam as a global hub by twenty forty seven. A not only in India, గ్లోబల్గా A industry అయినా, ఏ డేటా సెంటర్ అయినా సరే, ఏ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలంటే అది విశాఖపట్నం అయి ఉండాలని చెప్పేసి వైజ్లీ అతనేమో దీని మీద ఇంట్రెస్ట్ పెట్టారన్నమాట. అలాంటి సిటీని ఈరోజేమో మీరేమో కావాలనుకున్న వాడికేమో దోచిపెడతామన్నారు. మేము ఎన్ని జాబ్స్ నువ్వు ఇస్తావని చెప్పు. But we don't believe Lokesh, we don't believe Chandrababu Naidu, we believe in the Sundar Pichai. Ask to make a statement that this many jobs you are going to create అని చెప్పి. ఆఖరికి ఇచ్చేది ఏంటంటే వెయ్యి సెక్యూరిటీ జాబ్లు ఇస్తారు అంతేనే. ఎందుకంటే ఈ ఈ కంపెనీకి సెక్యూరిటీ ఉండాలి అంతే తప్పించి ఒక ఒక వంద రెండు వందల మంది మెకానికల్ ఇంజనీర్స్ ఉండాలి. సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు అక్కడ, సాఫ్ట్వేర్ వాళ్ళు అక్కడ ఏం ఉండరు ఉండరు అక్కడ. ఎందుకంటే ఇది మెకానికల్ యూనిట్. నేను చెప్తా ఉన్నాను కదా, ఇది ఒక ఇది ఒక గొడవన్ అన్నమాట. మనం ఎలాగైతే గుంటూరుకి వెళ్తే మిర్చి మన మహేష్ బాబు పిక్చర్లో మిర్చి యాడ్లు అవి ఉన్నాయి అంటే అవి ఎప్పుడు కావాలంటే ఆ మిర్చి తీసుకుని వెళ్తూ ఉంటారు అనమాట. అలాగే ఇది కూడా ఒక డేటా యూనిట్ అంతేనే.
డేటాను తీసుకెళ్ళి.
ఇందాక మా సార్ చెప్పారు కదా, మా కొండ రాజీవ్ గారు, ఈరోజు మనం ఏదైనా సరే వెళ్ళామంటే ఇప్పుడు ఇప్పుడన్నీ ఏఐకి అలాగే చాట్ జీపీటీకి ఏమైందంటే ఎక్కువ కరెంట్ తాగుతూ ఉందన్నమాట. ఇంతకుముందు ఏమో ఓన్లీ పాయింట్ టూ ఫైవ్ ఎంతో పర్సెంటేజ్ ఉంటే ఇప్పుడేమో two point seven five percentage తీసుకుంటుంది అన్నమాట, కరెంట్ తాగేస్తుంది అన్నమాట. ఎందుకంటే చాట్ జీపీటీలోకి వెళ్తే అంత ఎక్కువ కరెంట్ కన్సంప్షన్ అవుతుంటుంది అన్నమాట. అలాగే ఏఐకి వెళ్తే అంత ఎక్కువ కరెంట్ కన్సంప్షన్ అవుతుంటుంది అన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఈ డేటా సెంటర్స్ ఎక్కువ ఇప్పుడు నెసెసిటీ వచ్చాయి అన్నమాట. యా ఎక్కువ కరెంట్ తాగుతా ఉన్నాయి, ఎక్కువ వాటర్ తాగేస్తా ఉన్నాయి, మన న్యాచురల్ రిసోర్సెస్ వాడేసుకుంటున్నాయి ఇవన్నీ కూడా. కానీ మనకేమంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వట్లేదు అనమాట. తిని దగ్గరే వెళ్ళడం అంటే ఇదే. చంద్రబాబు నాయుడు కానీ లేదంటే లోకేష్ని కానీ, let the Modi himself open his mouth and utter a word saying that this many jobs are going to come. Okay, we are going to believe in the Modi's word. ఎందుకంటే మొన్న the M L A Vishnu Kumar Raju of B J P himself has told that this will not uh, generate jobs. మహా అయితే ఈ మూడును షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు వేసుకుంటే ఒక వెయ్యి మంది పనిచేస్తారు అంతేనే. Not more than that, not more than that. అదే మా జగన్మోహన్ గారు ప్లాన్ చేసింది అయితే ఇరవై రెండు వేల జాబులు మూడు వందల మెగావాట్స్కే. అది ఇప్పుడు వన్ థౌజండ్ మెగావాట్స్ నువ్వు చేస్తున్నావు కాబట్టి వన్ థౌజండ్ మెగావాట్స్ అంటే ఎంత కరెంట్ అంటే ఈరోజు ఇండియా అంతా కూడా కలిపితే ఇండియా అంతా కలిపితే నాలుగు వందల యాభై గిగావాట్స్ కరెంట్ కాలుతుంది. ఇండియా అంతా కలిపితే రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ని ఈ నిర్మలా సీతారామన్ ఇచ్చిందన్నమాట. నాలుగు వందల యాభై గిగావాట్స్ కాలుతుంది అన్నమాట కరెంటు. అంటే ఈ ఇది ఒక్కటే ఒక గిగావాట్ కాల్చేస్తుంది. అంటే విశాఖపట్నంలో పది లక్షల కుటుంబాలు కాల్చే కరెంటు, పది లక్షల కుటుంబాలు కాల్చే కరెంటు. మన పది లక్షల కుటుంబాలు ఎక్కడ ఉన్నాయి విశాఖపట్నంలోనే? జనాభా ఉండితే ఇరవై రెండు లక్షలు. అంటే విశాఖపట్నం కాల్చే కరెంటు కంటే ఎక్కువ కాల్స్తాను. ఇది నీకు తెలుసా ఎక్కడి నుంచి వస్తుంది ఆ కరెంటు? దాని మీద కూడా రాయితీ అంట. ఇండస్ట్రియల్ కరెంటు మీద కూడా ఒక రూపాయి రాయితీ అంట. అంటే పిచ్చోళ్ళు అడుక్కుంటారు కదా వాళ్ళు. ల్యాండ్ మీద రాయితీ, నో రిజిస్ట్రేషన్ ఫీజు. కరెంటు మీద రాయితీ, no G S T. So this is what అప్పనంగా ఇవ్వడం అంటే. ఇస్తే నేనే ఎత్తుకెళ్ళిపోతాను ల్యాండ్ని.
యూత్కి ఓకే, మీరేమో ఇప్పుడు వస్తామన్నారు కదా, అలాంటి వాళ్ళకి డేటా సెంటర్స్ పెట్టుకోమని చెప్పి చెప్పండి. లేదంటే మరి అమెరికాలో ఎన్ఆర్ఐ సెంటర్ ఎంటర్ప్రినర్స్ రప్పించండి బాగానా, బాగా వాళ్ళతోటేమో ఇక్కడేమో యూత్ని మంచిగా ఓకే. బట్ ఎక్కడ ఈ ట్రాన్స్పరెంట్ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ సిస్టమ్ ఎక్కడ ఉంది? మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇరవై రెండు వేల ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తాం అనేది ఆదాని ఒప్పుకో ఒప్పందం చేసుకుంది. అది ఏం చేసావు ఇప్పుడు? దొంగలు తెచ్చావు, నీ బా నీ డస్ట్బిన్లో వేసావా నువ్వు? యూత్నికి జాబ్ ఎక్కడ క్రియేట్ చేస్తుంది? ఈ డేటా సెంటర్స్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ డేటా సెంటర్స్ మహా అయితే ఈ మూడు ప్లేసుల్లో నువ్వేమో తర్లువాడ, తర్వాత ఏమో ఇంకోటేమో అది అడివారము, ఇంకోటి తీసుకొచ్చి నక్కపల్లిలో పెడతా ఉన్నావు. ఈ పెట్టినవన్నీ కూడా ఏంటంటే నువ్వు కావాలని చెప్పేసి నువ్వేమో అమరావతి పట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నావు. ఆ సుందర్ పిచాయ్ చెప్పాడు, అరే పిచ్చనా కొడుక అది అవ్వదు, ఎందుకంటే మాకు కావాల్సిన సముద్రం ఉండాలి, అటువైపు పంతొమ్మిది కంట్రీ పదమూడు పదమూడు కంట్రీలకి నేను పంపించాలి, అండర్ గ్రౌండ్ సీ కేబుల్కి పంపించాలి, మలేషియాకి, సింగపూర్కి, ఆస్ట్రేలియాకి వెళ్తాయి, నీకు పెట్టింది నీ దగ్గర వర్క్ చేయదు ఏ డేటా సెంటర్, మాకంత కంట్రోల్ సెంటర్ సెంటర్స్ బోల్డ్ ఉన్నాయి, ఆ కంట్రోల్ సెంటర్స్ మేము పని చేసుకుంటాము. ఈరోజు ఇక్కడ ఏదైనా రిపేర్ వచ్చిందంటే మేము ఇక్కడికి వచ్చేసి రిపేర్ చేసాము, మా కంట్రోల్ సెంటర్ సింగపూర్ నుంచి రిపేర్ చేసుకుంటాము, లేదంటే మా కంట్రోల్ సెంటర్ అమెరికా నుంచి రిపేర్ చేసుకుంటాము అన్నీ. ఇక్కడ ఉండేది ఓన్లీ మెకానికల్ పర్సన్స్, దొంగతనం చేసే కంటే దా అదేమో అక్కడ ఉంటారన్నమాట, సెక్యూరిటీ గార్డులు ఉంటారు అంతేనే. For a kind information for a kind information security గార్డులు ఉంటారు అంతేనే. ఇమీడియట్ ఏదైనా ఫైర్ అవుతానేమో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కోసం ఫైట్ చేయడం కోసం ఫైర్ మెన్ ఉంటారన్నమాట. But how much you are emanating, ఇది చూస్తున్నారా ఎంత ఎంత అంటే.